అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు నిన్ను నిన్నుగా ప్రేమించుటకు. ఈ కథ రాసిన వారు ఆకునూరి మురళీకృష్ణ గారు. ఇక కథ విందామా? అమ్మా, నువ్వు నాన్న ఎప్పుడూ పోట్లాడుకోలేదా? ఇంటర్నెట్ చాటింగ్లో సుజిత అడిగిన ప్రశ్న చూసి ఒక క్షణం ఆలోచిస్తూ ఉండిపోయాను. సుజిత మళ్ళీ తన భర్తతో పోట్లాడిందని అర్థమైంది నాకు ఆ మెసేజ్ చదవగానే. అందరు అమ్మాయిల్లా తమ దాంపత్యంలోని అన్ని రహస్యాలని నాతో పంచుకోదు సుజిత. ఎంతవరకు అవసరమో అంతవరకే చెబుతుంది. అది దాని వ్యక్తిత్వం. కానీ ఈ మధ్య దాని ధోరణి బట్టి చూస్తుంటే తరచుగా తన భర్త కార్తిక్తో పోట్లాడుతుందని తెలుస్తుంది. చిన్న చిన్న విషయాల్లో పంతాలకు పోయి జీవితాన్ని కలతలమయం చేసుకుంటున్న ఈ తరం యువత ధోరణి గుర్తొచ్చి బాధ వేసింది. సుజిత కూడా అదే కోవలోకి చేరబోతుందా? ఖండాంతరాల్లో ఉన్న కూతురు కాపురం గురించి బెంగతో ఒక క్షణం నా మనసు బరువెక్కింది. మరుక్షణమే గుండె దివిట చేసుకున్నాను. అదేమీ చిన్నపిల్ల కాదు. ఎందుకు పోట్లాడుకోలేదు? చాలాసార్లు పోట్లాడుకున్నాం. ఇప్పటికీ పోట్లాడుకుంటూనే ఉన్నాం. అసలు ఈ ప్రపంచంలో నేను ఇప్పటిదాకా ఎక్కువసార్లు పోట్లాడింది మీ నాన్నతోనే అని టైప్ చేశాను. సమస్యను గుర్తించగానే మనం ప్రథమ చికిత్స లాంటి పని సాధ్యమైనంత వరకు సమస్యను తేలిక చేసి చూపడం. నేను అదే చేశాను. నా సమాధానానికి సుజిత నవ్వుతుందనడానికి సూచనగా చాటింగ్ బాక్స్లో నాకు నవ్వుతున్న చిన్న కార్టూన్ బొమ్మ ముఖం మెసేజ్ పంపించింది. అది చూడగానే నా మనసు కొంత తేలిక పడింది. మరి మాకెప్పుడు అలా కనిపించేవారు కాదు మీరిద్దరూ. ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. మన బంధువులందరూ కూడా ఈ విషయంలో మీకు కితాబులు ఇవ్వడం నాకు తెలుసు అంది సుజిత. బాగుంది. పోట్లాడుకోవడం అంటే అందరికీ తెలిసేలాగా పోట్లాడుకుంటామా? భార్యాభర్తల మధ్య పోట్లాటంటే ఫ్యాక్షన్ సినిమాలో యుద్ధంలా ఉండదు. మాటల స్థానంలో మౌనం, చిరునవ్వుల స్థానంలో చూపుల చురుకత్తులు, ఒకరితో ఒకరు డైరెక్ట్గా మాట్లాడుకోగలిగిన విషయాలు కూడా పిల్లల మీద ఆధారపడటాలు ఇలా ఉంటుంది. ఒక్కొక్క సందర్భంలో పోట్లాడటం కన్నా నేను ఆయనతో పోట్లాడుతున్నానన్న సంగతి ఆయనకు తెలియజేయడానికి చాలా కష్టపడాల్సి వచ్చేది. మెసేజ్ టైప్ చేస్తున్నాను కానీ నాకు తెలుసు ఈ కాలం మొగుడు పిల్లల పోట్లాటలు అంత సున్నితంగా ఉండవని. మా రోజుల్లో అయితే ఇంట్లో అత్త మామలు, ఇంటి నిండా జనం, ఎప్పుడో తప్ప దొరకని ఏకాంతం, ఎప్పుడూ ఎరగని స్వేచ్ఛ, స్వతంత్ర భావాలు. ఇప్పుడు అలా కాదు కదా. కోరుకోగానే దొరికే ఏకాంతం, కావలసినంత స్వేచ్ఛ, మనసులో ఉన్నదాన్ని కుండబద్దలు కొట్టినట్లు ఎదుటి వాళ్ళ ముఖం మీదే చెప్పేయగల ధైర్యంతో కూడిన మనస్తత్వం, అసలు ఇవన్నీ కలిసే ఈ కాలం పిల్లల్ని పాడు చేసేస్తున్నాయా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళని నా సున్నితమైన భావాలు కదిలిస్తాయా అన్నది అనుమానమే. కానీ ముందే అనుకున్నట్టుగా సమస్యను తేలిక చేయడం మాత్రమే నా ఉద్దేశం. అందుకే అదే మెసేజ్ని టైప్ చేసి సెండ్ అని ఉన్న చోట క్లిక్ చేశాను. ఊహించినట్లుగానే నేను పంపిన మెసేజ్ పూర్తిగా చదవకుండానే గోడకు కొట్టిన బంతిలా మరో ప్రశ్న దూసుకు వచ్చింది సుజిత దగ్గర నుంచి. మరి మీరు ఆ పోట్లాటను ఎలా పరిష్కరించుకునేవారు? నువ్వు రాజీ పడిపోయేదానివా? ఈసారి సుజిత ప్రశ్నకి సమాధానం చెప్పడానికి నేను కొంచెం ఆలోచించాల్సి వచ్చింది. అసలు నాకు మా ఆయనతో జరిగిన తగాదలే గుర్తున్నాయి కానీ వాటి పూర్వపరాలు, అవి ఎందుకు వచ్చాయో కారణాలు గుర్తుకులేవు. ఇంకా వాటిని మేము ఎలా పరిష్కరించుకున్నామో అసలు గుర్తులేదు. ఒకసారి మా అత్తగారి తమ్ముడిని ఏదో అన్నానని నాతో వారం రోజులు మాట్లాడలేదు ఆయన. నేను అన్నదానిలో తప్పేం లేదని, ఆయనే గుమ్మడికాయల దొంగంటే భుజాలు తడుముకుంటున్నారని నా వాదన. నా మటుకు నేను నా తప్పేం లేదనుకోవడం వల్ల ఆయన దిగివచ్చిన యుద్ధాన్ని మరో వారం రోజులు పొడిగించాను. ఆ విషయం బాగా గుర్తుంది నాకు. అది కూడా చివరికి ఎలా పరిష్కారమైందో గుర్తులేదు. అలాంటి తగాదాలన్నింటినీ చాలా మటుకు మర్చిపోయేవాళ్ళం. లేదా మరేదో అంతకన్నా పెద్ద సమస్య రావడం వల్ల దాన్ని తాత్కాలికంగా పక్కన పెట్టేసేవాళ్ళం. ఒక్కోసారి మేమిద్దరం ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం లేదన్న సంగతి మర్చిపోయి ఏదో ఆవేశంలో మాట్లాడేసేవాళ్ళం. తర్వాత నవ్వుకొని కలిసిపోయేవాళ్ళం. అదంతా గుర్తుకు వచ్చి నా ముఖం మీద చిరునవ్వులు విరిశాయి.
నేను ఆ ఆలోచనలో ఉండగానే మెసేజ్ వచ్చింది సుజిత దగ్గర నుంచి. చెప్పమ్మా, ఎలా పరిష్కరించుకునేదానివి వాటన్నింటినీ? రాజీ పడిపోయేదానివా? ఈసారి ఇంగ్లీష్లో అడుగుతుంది. అంటే సీరియస్గా ఉందని అర్థమైంది నాకు. వెనువెంటనే ఆలస్యాన్ని భరించలేనట్టుగా బజ్ అన్న మెసేజ్తో నా మెసేజ్ బాక్స్ని కుదిపేసింది స్క్రీన్ మీద. నవ్వుతున్న కార్టూన్ బొమ్మ ముఖాన్ని ముందుగా పంపి తర్వాత మెసేజ్ టైప్ చేశాను. చాలా తగాదాల్ని నేను మర్చిపోవడం ద్వారా. నీకు నవ్వెలా వస్తుంది? మర్చిపోవడం అంటే రాజీ పడిపోవడమే కదా. ఎందుకలా సర్దుకుపోవడం? రాజీ పడిపోవడం నువ్వు నాన్న మీద ఆధారపడి ఉన్నావనేగా. ఈసారి సుజిత ప్రశ్నకి నాకు ఆశ్చర్యం వేసింది. నేను నిజంగానే అన్నింటికీ ఆయన మీద ఆధారపడి జీవిస్తున్నా. ఈనాటి వరకు ఆ విషయం నాకెప్పుడూ స్ఫురణకు రాలేదు. నాకు ఆర్థికపరమైన ఆదాయం లేదు, ఆయన మీదే ఆధారపడి జీవిస్తున్నాను నిజమే. కానీ కొన్ని విషయాల్లో నేను రాజీ పడిపోయినా అందుకు కారణం నేను ఆయన మీద ఆధారపడి జీవించడం కాదు. ఒకవేళ అలా ఆధారపడకపోయినా కూడా మా దాంపత్య జీవితం ఇలాగే ఉండేదని ఖచ్చితంగా చెప్పగలను. విచిత్రం ఏమిటంటే మొగుడి మీద ఆధారపడి జీవించినా ఆధారపడటం అన్నది ఆనాడు మమ్మల్ని బాధించలేదు. మొగుడి మీద ఆధారపడకపోయినా ఆధారపడటం అన్న అంశం ఈ తరం ఆడపిల్లల్ని బాధిస్తుంది. మేము మీ మీద ఆధారపడలేము అన్న విషయం అనుక్షణం భర్తకు చెప్పాలని ప్రయత్నిస్తారు. దాన్ని భర్త గుర్తించకపోతే బాధ.
నాకు నవ్వొచ్చింది. నిజమే, నువ్వు అన్నట్టుగా నేను రాజీ పడ్డానని అనుకో. కానీ ఆ రాజీ పడ్డం అభద్రతా భావంతో కాదని, మా మధ్య బంధాన్ని నిలుపుకోవాలనే ఆరాటంతోనని ఎందుకు అనుకోకూడదు? వెంటనే బాణంలా వచ్చింది మెసేజ్ సుజిత దగ్గర నుంచి. దాన్నే ఇంగ్లీష్లో హిపోక్రసీ అంటారు మమ్మీ. అంత వేగంగా టైప్ చేయడం ఎలా నేర్చుకుందో నాకు ఇప్పటికీ ఆశ్చర్యమే. ఆ సమాధానం ముళ్ళులా గుచ్చుకుంది నా మనసులో. నేను తేరుకునే లోపే మరో మెసేజ్ వచ్చింది. నిరంతరం గొడవ పడుతూ, ప్రతిసారి రాజీ పడుతూ, విడిపోలేని బలహీనతల వల్ల కలిసి ఉంటూ బంధాన్ని నిలుపుకుంటున్నామని సంతోషపడటం హిపోక్రసీ కాక మరేమిటమ్మా? ఈసారి దాని ధోరణికి నాకు కోపం వచ్చింది. అయినా నిరంతరం కొట్టుకునే నేను మీ నాన్న బాగానే ఉన్నాం, మధ్య నీకెందుకు బాధ అని మెసేజ్ ఇచ్చాను. నేను అలా అడిగేసరికి సుజిత సూటిగా విషయానికి వచ్చేసింది. ఈ మధ్య నాకు కార్తీక్ సరిగా పడటం లేదమ్మా. కానీ నీలా నేను ఈ విషయాన్ని తేలికగా తీసుకోలేకపోతున్నాను. ఏ విషయంలోనూ మా ఇద్దరి అభిప్రాయాలు కలవవు. ప్రతి చిన్న విషయంలోనూ మాకు అభిప్రాయ భేదాలే. ఇలా ఎంతకాలం కలిసి ఉండగలం అనిపిస్తుంది. పెళ్లి కనుక ఇంతలా ఆలోచించాల్సి వస్తుంది. అదే ఏ బిజినెస్ పార్ట్నర్స్ అయితే హాయిగా ఎప్పుడో విడిపోయేవాళ్ళం. చివరి వాక్యాలు చదివిన నాకు బుర్ర తిరిగిపోయింది. పెద్ద చదువులు చదివి ఆకాశం అంత ఎత్తుకు ఎగిరి విదేశాల్లో తిరుగుతూ చివరికి నా కూతురు నేర్చుకునేది ఇదా అన్న బాధ. స్త్రీ పురుషులిద్దరూ రెండు విభిన్న వర్గాలకు చెందినవారు. వాళ్ళ ఆలోచనలు ఎప్పుడూ ఒకేలా ఉండవు. వాళ్ళిద్దరికీ ముడిపెట్టి ఒక గూట్లో ఉండమని చెబుతుంది మన వివాహ వ్యవస్థ. మౌలికంగానే ఇద్దరు ఆలోచించే పద్ధతులు వేరు కనుక వారి మధ్య అభిప్రాయ భేదాలు రావడం సహజం. కంప్యూటర్స్తో పాటు సైకాలజీలో కూడా ఎన్నో డిగ్రీలు చేసిన నా కూతురికి నేను ఇదంతా చెప్పాల్సిన అవసరం లేదని నాకు తెలుసు. అయినా మరేం మాట్లాడకుండా కంప్యూటర్ స్క్రీన్ వంక బ్లాంక్గా చూస్తూ కూర్చుండిపోయాను. ఈలోగా సుజిత దగ్గర నుంచే మరో మెసేజ్ వచ్చింది. మీ రోజుల్లో అయితే మీకు సంసారం తప్ప వేరే ఆశలు ఆశయాలు ఏమీ ఉండేవి కావు కనుక అలాంటివన్నీ భరించి సర్దుకుపోతూ జీవించేవాళ్ళు. ఇప్పుడు తలుచుకుంటే ఆ పోట్లాటలన్నీ చిలిపి తగాదాల్లాగాను తీపి జ్ఞాపకాల్లాగాను అనిపించవచ్చు. కానీ నా విషయం వేరు మమ్మీ. సంసారం ఒకటే జీవితం కాదు నాకు. నాకంటూ ప్రత్యేకంగా ఒక ప్రపంచం ఉంది. కొన్ని ఆశయాలు, నా జీవితం ఎలా గడవాలో అన్న నిర్దిష్టమైన ఆలోచనలు నాకున్నాయి. సంసారము ముఖ్యమే, కానీ ప్రైమరీ కాదు. అది నాకు సెకండరీ మాత్రమే. నా జీవితం నాకు ఇష్టమైన రీతిలో గడిచి నేను అనుకున్న గోల్ని చేరుకోవాలంటే ఇలాంటి చికాకులన్నీ లేకుండా దాంపత్య జీవితం ఎంత సాఫీగా సాగిపోతే అంత మంచిది. నాకే కాదు కార్తీక్ కూడా. అందుకే ఇలా జీవించడం విసుగొస్తుంది మమ్మీ. ఆవేశంలో చెప్పినా నిజమే చెప్పింది. దానికే కాదు, దానిలాంటి ఈ తరం కెరీర్ ఓరియంటెడ్ పిల్లలందరికీ సంసారం అన్నది ప్రైమరీ కాదు, సెకండరీ మాత్రమే. దాని మాటలు చూస్తుంటే ఆవేశంలో అది ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందోనని భయం వేసింది. అసలు నన్ను మెంటల్గా ప్రిపేర్ చేయడానికే ఇదంతా చెబుతుందా అని అనుమానం వచ్చి మెదడంతా బ్లాంక్గా అయిపోయింది. మేళ తాళాలతో వేద మంత్రాల మధ్య మేము కార్తిక్కి కన్యాదానం చేసి కళ్ళనీళ్లు పెట్టుకోవడం గుర్తుకు వచ్చింది. పసుపు బట్టల్లో ఉన్న దంపతుల్ని పిల్లా పాపలతో కలకాలం చల్లగా ఉండమని దీవించిన పెద్దల దీవెనలు గుర్తుకు వచ్చాయి. ఒక్కసారిగా గుండెనెవరో చేత్తో పట్టుకుని పిండినట్టు అనిపించింది. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకు సుజీ. జీవితం అంటే గోల్స్, అచీవ్మెంట్స్, డబ్బు సంపాదించడం మాత్రమే కాదు. తడబడుతున్న చేతులతో మెసేజ్ టైప్ చేసి పంపాను. జీవితం అంటే నిరంతరం కొట్టుకుంటూ మనశ్శాంతి లేకుండా ఒకే కప్పు కింద కలిసి బతుకుతూ బయట వాళ్ళకు నవ్వుతూ కనబడడం కూడా కాదు కదమ్మా. అంతే వేగంగా దాని దగ్గర నుంచి సమాధానం వచ్చింది. నువ్వు గోరంతను కొండంత చేసి చూస్తున్నావు సుజీ. సంసారం అన్నాక గొడవలు రావడం సహజం. అసలు అభిప్రాయ భేదాలే రాని భార్యాభర్తలంటూ ఎవరూ ఉండరు. నువ్వు ఈ మాట అంటావని నాకు తెలుసు. తరతరాలుగా మనం నేర్చుకున్న ఆలోచన విధానం అది. దానికి భిన్నంగా ఆలోచించాలంటే మనకు భయం. ఒక్క క్షణం కూడా పడకుండా జీవితాంతం కలిసున్న మొగుడు పిల్లల్ని నేను చాలా మందిని చూశాను మన కుటుంబంలోనే. అంతెందుకు, నువ్వే అన్నావు ఇప్పటికీ నాన్నతో నిరంతరం తగాదా పడతానని. అమ్మమ్మ నీకు చెప్పిన నీతుల్ని నాకు చెప్తే వినలేను. తార్కికంగా ఆలోచించి ఒక క్షణం చెప్పు. జీవితాన్ని చక్కదిద్దుకోలేని చేతగానితనం కాకపోతే ఈ తగాదాల వల్ల సాధించేదేమిటి? అలా నిరంతరం కొట్టుకుంటూ కలిసి ఉండడం వల్ల ఒరిగేదేమిటి? దాని మాటలు చూస్తుంటే కార్తిక్కి దానికి ఏదో పెద్ద పోట్లాటే జరిగిందని అర్థమవుతుంది నాకు. కానీ ఎంత పెద్ద పోట్లాటైనా భార్యాభర్తల మధ్య చాలా చిన్నదే. ఆ విషయం సుజితకెలా చెప్పాలో అర్థం కావడం లేదు. ఈలోగా బిజీగా ఉన్నానంటూ సుజిత ఆఫ్లైన్లోకి వెళ్ళిపోయింది. అన్యమస్కంగానే కంప్యూటర్ ముందు నుంచి లేచాను నేను. అప్పుడు ఖండించాను కానీ జీవితాన్ని చక్కదిద్దుకోలేని చేతగానితనం కాకపోతే అన్న సుజిత మాటల తర్వాత నన్ను ఆలోచనలో పడేశాయి. నిజం చెప్పాలంటే ఆయనతో తగాదా పడినప్పుడల్లా దానంత కాకపోయినా ఆ రోజుల్లో నేను ఎంతో కొంత ఆవేశపడిన దాన్నే. ఈదేసిన గోదావరి, దాటేసిన కష్టాలు తీయగా ఉంటాయని ముళ్ళపూడి వెంకటరమణ గారు ఎక్కడో అన్నట్టుగా ఇప్పుడు తలుచుకుంటే ఆయనతో పడ్డ తగాదాలన్నీ తీయగా అనిపిస్తున్నాయా నాకు? నిజంగా చేతగానితనంతోనే ఇన్నాళ్ళు నేను ఆయన కలుసున్నామా? సుజిత చెప్పినట్టు ఆత్మవంచన చేసుకుంటూ బతుకుతున్నానా? కాదు, కాదని నాకు చాలా గట్టిగా అనిపిస్తుంది. మరి సుజిత అడిగినట్టుగా ఆ తగాదాల వల్ల మేము సాధించిందేమిటి? సమాధానం తెలిసి తెలియనట్లుగా ఉంది. డైనింగ్ టేబుల్ మీద కూరగిన్నె మూత తీస్తూనే అన్నారాయన. ఇవాళ కూడా క్యారెట్ కూరేనా? నీకు ఈ క్యారెట్ కూర తప్పితే ఇంకేం చేయడం నేర్పలేదా మీ అమ్మ?
మరేం పర్వాలేదు, క్యారెట్ ఒంటికి మంచిది, రోజు తింటే బీపీ తగ్గుతుంది, చీటికి మాటికి ఇలా అరవడం కూడా తగ్గుతుంది. మంచినీళ్ళు గ్లాసులో పోసిస్తూ రిటార్ట్ ఇచ్చాను నవ్వుతూనే. ఆరోగ్య సూత్రాలు ఎందుకు చెబుతావు, క్యారెట్ నీకు ఇష్టమని చెప్పొచ్చు కదా అన్నారు ఆయన కయ్యానికి కాలు దవ్వుతూ. నేను మాత్రం ఏమైనా తక్కువ తిన్నానా? నన్ను అనడం ఎందుకు, మీకు ఇష్టమైన కూరగాయలు మీరే తెచ్చుకోవచ్చుగా, వండి పడేయడానికి నేను ఎలాగూ ఉన్నాను, అది మాత్రం చేయరు, బద్ధకం అన్నాను. తేవచ్చు, కానీ నువ్వు చాలా తెలివైన దానివి, నోటితో నువ్వు అని చెప్పవు. నేను తెచ్చిన కూరలు నీకు ఇష్టం లేకపోతే వారం రోజులు ఫ్రిడ్జ్లో మురగబెట్టి 8వ రోజున పాడైపోయాయని బయట పారేస్తావు. నీ సంగతి నాకు తెలియదా అన్నారు ఆయన పోట్లాటను పెంచుతూ. ఆయన మాటలకు నాకు కోపం రావడం లేదు, ఎందుకంటే అదంతా ఆయన కావాలని చేస్తున్నారని నాకు తెలుసు. మళ్ళీ సాయంత్రం బాల్కనీలో కూర్చుని వేరే విషయాలు మాట్లాడుకుంటున్నప్పుడు మధ్యాహ్నం చేసిన క్యారెట్ కూర చాలా బాగుందోయ్ అంటూ ఏదో చెబుతారు. పిల్లలిద్దరూ చెరో దేశం వెళ్ళిపోయాక ఇంట్లో ఇద్దరము ఒంటరిగా ఉండటం చాలా బోరు కొడుతుంది. అందుకే ఇలాంటివేవో విషయాలు తీసుకుని నాతో వాదులాటకు దిగుతూ కాలక్షేపం చేస్తుంటారు ఆయన. ఎప్పుడూ లేనిది రిటైర్ అయ్యాక ప్రతి చిన్న విషయానికి నన్ను విమర్శిస్తుంటే మొదట్లో నాకు కోపం వచ్చేది. కానీ అసలు విషయం అర్థమయ్యాక కోపం రావడం మానేసింది. ఆయనతో సమానంగా నేను వాదిస్తున్నాను. ఆయన మాటలు వింటూ నవ్వుకోబోతున్న నేను ఒక్కసారిగా ఏదో తట్టినట్టుగా ఆగిపోయాను. మరుక్షణం నా ముఖం మతాబులా వెలిగిపోయింది. అవును, సుజిత అడిగిన ప్రశ్నకి ఇప్పుడు నాకు సమాధానం దొరికింది. మీరు పెట్టుకుని తింటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ కంప్యూటర్ దగ్గరికి పరిగెత్తాను. సుజిత ఆన్లైన్లో లేదు. అయినా సరే మెసేజ్ టైప్ చేశాను. సుజిత, ఈ కోట్లాటల వల్ల మీరు సాధించింది ఏమిటని అడిగావు కదా, ఆలోచించగా ఆలోచించగా నాకు ఇప్పుడు తెలుస్తుంది. మిగతా వారి సంగతి నాకు తెలియదు, కానీ నా మటుకు నాకు దాంపత్య జీవితంలో మా మధ్య వచ్చిన ప్రతి చిన్న తగాదా మా ఒకరి మీద ఒకరికి మరింత అవగాహన పెంచుతుందనిపిస్తుంది. అవన్నీ మేమిద్దరం ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి మరింత దోహదం చేశాయనిపిస్తుంది. ఇప్పటికీ అలా అర్థం చేసుకుంటూనే ఉన్నాం. అందుకే ఇదంతా నాకు చేతగానితనంగా అనిపించడం లేదు. మీ మధ్య వచ్చే తగాదాలను కూడా ఆ దృష్టితో చూస్తే నీకు అవన్నీ చికాకుల్లా కనిపించవేమో, ఆలోచించు. మీకు సంసారమే జీవితం కాకపోవచ్చు, ఇద్దరికీ జీవితంలో విడివిడిగా ఆశలు ఆశయాలు ఉండొచ్చు. కానీ సంసారం అంటే రెండు విడివిడి జీవితాలు ఎంతమాత్రం కాదు. రెండు జీవితాలు కలగలిసి ఒకటిగా పెనవేసుకోవడం. అది తెలుసుకోవాలి మీరిద్దరూ. ప్రేమించబడాలని ప్రతి మనిషికి ఉంటుంది. మచ్చలేని ప్రేమని జీవిత భాగస్వామి నుండి ప్రతివారు కోరుకుంటారు. కానీ అలా ప్రేమించబడాలంటే ముందు మనం ప్రేమించాలని, అందుకు ఎదుటి మనిషిని అర్థం చేసుకోవాలని తెలుసుకోరు. నేను చెప్పానని నువ్వు నీ నిర్ణయం మార్చుకోవని నాకు తెలుసు. కానీ జీవితంలోనైనా బిజినెస్లోనైనా అర్థం చేసుకోవడం అన్నది చేతగానితనం కాదని నువ్వు తెలుసుకోవాలని చెబుతున్నాను. మెసేజ్ని సుజిత ఈమెయిల్ ఐడికి మెయిల్ చేసి తీరిగ్గా ఆయనతో దెబ్బలాడటానికి డైనింగ్ హాల్లోకి వచ్చాను.
నా మెసేజ్ చదివాక సుజిత ఏం నిర్ణయం తీసుకుంటుందో అన్న భయం నాకు లేదు. దాని తెలివితేటల మీద నాకు నమ్మకం ఉంది. కథ సమాప్తం.